హైదరాబాద్ ఉప్పల్లోని సాగర్ గ్రామర్ స్కూల్ ముందు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఆందోళన చేశారు. గత శనివారం రోజున పీఈటీ టీచర్ వేధింపులు భరించలేక సంగారెడ్డి అనే 8వ తరగతి విద్యార్థి స్కూల్ పై నుండి దూకి ఆత్మహత్య చేసుకోవడంతో ఎంఈఓ రామారావు స్కూల్ను సీజ్ చేశారు. దీంతో 5 రోజులుగా స్కూల్ మూతబడటంతో స్కూల్ను తెరవాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు, వారి తల్లిదండ్రులు స్కూల్ ముందు నిరసన వ్యక్తం చేశారు. మరో 20 రోజుల్లో 10వ తరగతి పరీక్షలు జరుగుతున్న నేపథ్యంలోని తమ పిల్లల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మారిందని, వెంటనే అధికారులు స్కూల్ను తెరిపించాలని స్కూల్ పేరెంట్స్ డిమాండ్ చేశారు.
నీ పేరేంటమ్మా?
వి రాహుల్. నేను సాగర్ గ్రామర్ స్కూల్లో 10th విద్యార్థిని. ఇక్కడ ఒక ప్రమాదం వల్ల మేము మా విద్యను కూడా కోల్పోవడం జరుగుతుంది. మాకు ఎంత స్కూల్లో ఉన్నంత చదువు మాకు ఇంటికాడ ఎంతైనా ఎంత ట్రై చేసినా మేము చదవలేము. ఇక్కడ చదవాలని, స్కూల్ తొందరగా ఓపెన్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇన్ని రోజులు చదివింది విద్య అంతా వేస్ట్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినాయి కాబట్టి మాకు రివిజన్ ఎంతైనా అవసరం. ఇన్ని రోజులు చదివింది వేరే, ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక రివిజన్ చదివింది వేరే. మాకు ఇప్పుడు కంపల్సరీ రివిజన్ అవసరం. కావున ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా మా స్కూల్ని ఓపెన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు చరిత. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఒక బాబు 6th class చదువుతున్నాడు. ఆల్రెడీ ఒక బాబు 10th అయిపోయింది, ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. సో ఇక్కడ మీరు స్కూల్ అనేది క్లోజ్ చేశారు, బాగానే ఉంది. కానీ దీనివల్ల పిల్లలు చాలా ఎఫెక్ట్ అవుతున్నారు. వాళ్ళు క్లాసులకు వెళ్ళట్లేదు. ఇప్పుడు ఎగ్జామ్స్ వస్తున్నాయి మేజర్గా. పీటీ సార్ పైన అయితే వేసారు, కానీ మా బాబు 10th చదివాడు అని అంటే ఆ స్ట్రిక్ట్నెస్ లేకపోతే అయితే పిల్లలు చదవరు. మేము ఇంట్లో ఒకరి పిల్లల్ని ఇద్దరు పిల్లల్ని కోపం వస్తే కొడతాం. పీటీ సార్ కూడా దండిస్తాడు అని అంటే మేము వచ్చి చెప్తేనే ఆయన దండిస్తాడు కదా. మేము వాళ్ళకి ఆ ప్రొవిజన్ ఇవ్వకపోతే వాళ్ళైతే తిట్టరు, కొట్టరు. మనం అది ఆలోచించి కొంచెం స్కూల్ క్లోజ్ చేయడం వల్ల పిల్లలకి చాలా ప్రాబ్లం అవుతుంది. వాళ్ళకి ఎడ్యుకేషన్ వైజ్ అయితే ఇబ్బంది ఉంది. సో దాని గురించి సార్ట్ చేసే విషయంలో మాట్లాడి చేసుకోవాలి, కానీ స్కూల్ క్లోజ్ చేయడం వల్ల అయితే కరెక్ట్ కాదు. ఏదున్నా సరే ఆయన స్ట్రిక్ట్గా ఉండడం వల్లే పిల్లలు ఎవరైనా, నేనే యాజ్ ఎ పేరెంట్ ఎవరైనా సరే కొంచెం అది ఆలోచించి ఆయన పైననే ప్రతి ఒక్కటి వేయడం అనేది కరెక్ట్ కాదు. టూ వేలో ఆలోచించాలి అక్కడ ఏం జరిగిందో అని చెప్పేసి అని. కొంచెం స్కూల్ ఓపెన్ చేస్తే పిల్లలు కూడా హెల్ప్ఫుల్ ఉంటుంది. అందులో ఈ సమ్మర్ పిల్లల్ని వదిలేసి కొంచెం కోవిడ్ అప్పుడే చాలా ఎఫెక్ట్ ఇచ్చింది పిల్లలందరికీ ఎడ్యుకేషన్. మళ్ళీ ఇప్పుడు వారం రోజులు 10 రోజులు అలానే పెట్టారు అని అంటే ఉన్నది కూడా బుర్రలోంచి వెళ్ళిపోతుంది. అప్పుడు మానిపించడానికి చాలా కష్టపడ్డాం ఫోన్ల దగ్గర నుంచి పిల్లలు ఆ వీడియోలు చూసి అవి చూసి ఇవి చూసి. ఇప్పుడు మళ్ళీ గ్యాప్ ఇచ్చారంటే మళ్ళీ పిల్లల్ని ట్రాక్లో తీసుకోవడం చాలా కష్టం అవుతుంది మాకు. Thank you.
Sharada. నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు సాగర్ గ్రామర్లోనే చదువుతారు. పాప వచ్చేసి ఇప్పుడు 10th class. మరి ఎగ్జామ్స్ టైం దగ్గర పడింది కదా, 20 డేసే ఉంది. ఇంకా ఒక్క బాబు కోసం ఇంతమంది భవిష్యత్ ఖరాబ్ చేయడము న్యాయం కాదని నేను అనుకుంటాను. స్కూల్ సీల్ చేయడం అయితే తప్పు అని నేను అంటున్నాను. రిక్వెస్ట్గా అడుగుతున్నాను, స్కూల్ ఓపెన్ చేయండి, ఇంతమంది పిల్లల భవిష్యత్తు కాపాడమని అడుగుతున్నాను. ఎందుకంటే ఈ 1 ఇయర్స్ చదువు అంతా ఖరాబ్ అయిపోతుంది కదా వాళ్ళది. ఇంకా పీటీ పీటీ అంటే మనం ఆయనకు చెప్పడం వల్లనే పీటీ కోపడతాడే కానీ ఒక పిల్లని మనం ఇంట్లో ఏదైనా తప్పు చేస్తే కొడతాం, తిడతాం కదా. అలాగే సార్ కూడా కొట్టుంటాడు. ఆ చిన్న మాటకి సూసైడ్ చేసుకోవడం అయితే బాబుది కరెక్ట్గా అనిపించట్లేదు. అది సార్ మీద వేయడం కూడా అది న్యాయం కాదు. సరే, ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడైతే ఎగ్జామ్ దగ్గరకు ఉన్నవి కదా, అంతమంది స్టూడెంట్స్ భవిష్యత్ ఖరాబ్ అవుతుంది కాబట్టి ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాము, స్కూల్ ఓపెన్ చేయండి. ఏదైనా ఉంటే తర్వాత చూసుకోండి.